ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీ హృదయం పైన చెయ్యి వేసుకొని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఏమని అంటే, ఇప్పుడు ఏవైతే బాబా వినిపిస్తున్నారో అవి మనకు ఇంతకుముందు తెలుసా? అస్సలు తెలియవు. తెలిసింటే ఇంత అధోగతికి, ఇంత నీచమైన కనిష్టమైన స్థితికి, ఇంత పతితంగా ఎందుకైతాం? అస్సలే తెలీదు. ప్రశ్నించుకోవాల్సిన అవసరమే లేదు బాబా. మీరు మీ బిడ్డ అయిన తర్వాత తెలిసిన జ్ఞానం ఎప్పుడూ ఎవరికీ తెలీదు, తెలియబోదు. మీరు ఏదైతే విన్నారో దాన్ని అర్థసహితంగా అర్థం చేసుకొని సంతోషంగా ఉండండి. జ్ఞానం ద్వారా సంతోషము, సంతృప్తి లభిస్తుంది. సంతృప్తి ద్వారా సంతోషం లభిస్తుంది. సో బాబా అంటున్నారు, బాబా ద్వారా ఏదైతే మనం వింటున్నామో అది ఇంతకుముందు మనకు తెలియనే తెలీదు. అయితే ఇప్పుడు బాబా ద్వారా విన్న తర్వాత దీన్ని అర్థసహితంగా తెలుసుకోండి. తర్వాత ఇతరులకు కూడా తెలియచేయండి. సంతోషంగా ఉండండి. ప్రశ్న: ఈ బ్రాహ్మణ ధర్మంలో అన్నింటికన్నా ఎక్కువ శక్తి ఉంది. అది ఏ శక్తి? ఎలా? జవాబు: మీ బ్రాహ్మణ ధర్మం మొత్తం విశ్వమంతటికి శ్రీమతం పైన సద్గతిని కలిగిస్తుంది. బ్రాహ్మణులే ఈ విశ్వాన్ని శాంతింపచేస్తారు. బ్రాహ్మణ కులభూషణులైన మీరు దేవతల కన్నా ఉన్నతులు. మీకు బాబా ద్వారా ఈ శక్తి లభిస్తుంది. బ్రాహ్మణులైన మీరు బాబాకు సహాయకులుగా అవుతారు. మీరే అందరికన్నా పెద్ద, మీకే అందరికన్నా పెద్ద బహుమతి లభిస్తుంది. విశ్వరాజ్యాధికారం అనేటువంటి బహుమతి. మీరు బ్రహ్మాండానికి అధిపతులుగా, అలాగే మొత్తం విశ్వమంతటికి అధిపతులుగా అవుతారు. బాబా అంటున్నారు, బ్రహ్మాండానికి అధిపతులుగా, విశ్వానికి అధిపతులుగా మీరవుతారు. ఎంత గొప్ప బహుమతి బాబా ఇస్తున్నారు. మన ధర్మంలో ఎంత శక్తి ఉంది. సో దేవతల కంటేనూ ఉన్నతమైన ధర్మం బ్రాహ్మణ ధర్మం. ఓం శాంతి. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన ఆత్మిక పిల్లలను ఉద్దేశించి ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఓం శాంతి బాబా. ఎంత బాగా బాబా చెప్తున్నారు. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత, ఐదు వేల సంవత్సరాల తర్వాత కలిసిన ఆత్మిక పిల్లలను ఉద్దేశించి ఈ విధంగా ఎవరైనా సంబోధిస్తారా ప్రపంచంలో?
ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేస్తున్నారు. నేను ఆ మధురమైన నా మధురమైన పిల్లలకు చెప్తున్నాను. ఐదు వేల సంవత్సరాల నుంచి నేను నా పిల్లల నుంచి విడిపోయినాను. నా ఆత్మీయ పిల్లలు వీళ్ళు అని బాబా మనల్ని ఉద్దేశించి చెప్తున్నారు. ఆత్మిక తండ్రి ఒకేసారి ఐదు వేల సంవత్సరాల తర్వాత తప్పకుండా వస్తారు. కల్పమన్న పేరు కూడా పెట్టారు కాబట్టి ఇక్కడ కూడా అలా అనాల్సి వస్తుంది. ఈ డ్రామా లేదా సృష్టి ఆయుష్ ఐదు వేల సంవత్సరాలు. ఈ విషయాలను ఒక్క బాబాయే కూర్చొని అర్థం చేస్తున్నారు. ఈ విషయాలను మీరు ఎప్పుడూ ఏ మనుష్యుల నుండి వినలేదు. మనుషులకు తెలియదు కదా, తెలిస్తే బాబా రావాల్సిన అవసరం ఏముంది? ఆత్మిక పిల్లలైన మీరిక్కడ కూర్చున్నారు. ఆత్మలైన మనందరికీ బాబా ఒక్కరే తండ్రి. తండ్రియే కూర్చొని పిల్లలకు తన పరిచయాన్ని ఇస్తున్నారు. ఈ పరిచయం మనుష్య మాత్రలు ఎవ్వరికీ తెలియదు. దేవుడు లేదా ఈశ్వరుడు ఎటువంటి వస్తువో ఎవ్వరికీ తెలియదు. వారిని గాడ్ ఫాదర్ తండ్రి అని అంటారు. మరి వారిపైన చాలా ప్రేమ ఉండాలి కదా, దేవాది దేవా అని పిలుస్తారు, మరి ప్రేమ ఉండాలి కదా. బేహద్ తండ్రి ఉంటే మరి వారి నుండి వారసత్వం కూడా లభిస్తుంది కదా. ఇంగ్లీష్లో హెవెన్లీ గాడ్ ఫాదర్, స్వర్గీయ రచయిత అని చాలా చక్కగా చెప్తారు. కొత్త ప్రపంచాన్ని స్వర్గం అని అంటారు, పాత ప్రపంచాన్ని నరకం అని అంటారు. కానీ స్వర్గం గురించి ఎవ్వరికీ తెలియదు. సన్యాసులు దాన్ని అంగీకరించరు. తండ్రి స్వర్గ రచయిత అయినారు, కానీ వారు ఎప్పుడూ ఆ విధంగా అన్నారు. భగవంతుడు స్వర్గ రచయిత, మమ్మల్ని స్వర్గంలోకి తీసుకెళ్తారు. వాళ్ళకి స్వర్గం అంటేనే ఇష్టం లేదు సన్యాసులకి. హెవెన్లీ గాడ్ ఫాదర్ అన్న పదము ఇంగ్లీష్ వారిది అయితేను చాలా మధురమైనది. స్వర్గం అన్న పదం చాలా ప్రసిద్ధమైనది. పిల్లలైన మీ బుద్ధిలో స్వర్గము మరియు నరకముల చక్రమంతా, సృష్టి ఆది మధ్యాంత జ్ఞానమంతా తిరుగుతోంది. ఎవరెవరైతే సేవాదారులుగా ఉంటారో వారి బుద్ధిలో ఈ విషయాలన్నీ తిరుగుతూ ఉంటాయి. అందరూ ఏకరసంగా సేవాదారులుగా అవ్వరు. ఎట్లయితారు? ఎంత జ్ఞాన ధారణ వాళ్ళ బుద్ధిలో ఉంటుందో అంతే సేవ వాళ్ళు చేస్తారు. జ్ఞాన ధారణ జరిగినప్పటికీ సేవాదారులుగా కావాలంటే మనుషుల్ని చూసి చేసేవాళ్ళు ఉంటారు, మనుషులు నచ్చితే చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి సాటిస్ఫై అయితే చేసేవాళ్ళు ఉంటారు, రకరకాల సేవాదారులు ఉంటారు, పేరు కోసం చేసేవాళ్ళు ఉంటారు. మీరు మళ్ళీ మీ రాజధానిని స్థాపించుకుంటున్నారు. ఆత్మిక పిల్లలమైన మేము బాబా ఇచ్చే శ్రేష్టాతి శ్రేష్టమైన సలహా పైన నడుస్తున్నామని మీరంటారు. ఉన్నతోన్నతుడైన ఆ తండ్రి మతమే శ్రీమతం. శ్రీమద్ భగవద్గీత కూడా ప్రసిద్ధమైనది.
ఇది మొట్టమొదటి శాస్త్రం. తండ్రి అన్న పదం వినగానే వెంటనే వారసత్వం యొక్క స్మృతి ఉంటుంది. దేవాది దేవుని నుండి ఏమి లభిస్తుందో ఈ ప్రపంచంలో వాళ్ళకు తెలియదు. ప్రాచీన రాజయోగం అనే పదాన్ని వాడతారు, కానీ ఆ ప్రాచీన యోగాన్ని ఎవరు నేర్పించారో ఎవ్వరికీ తెలియదు. వారు కృష్ణుడు నేర్పించారు అంటారు, ఎందుకంటే గీతలో కృష్ణుని పేరు వేసేస్తున్నారు. బాబాయే రాజయోగాన్ని నేర్పించారని, వారి ద్వారా అందరూ ముక్తి జీవన్ముక్తి ధామాన్ని పొందుతారని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. భారతదేశంలోనే శివబాబా వచ్చారు, దా వారి జయంతిని కూడా జరుపుకుంటారు. కానీ గీతలో పేరు మాయమైన కారణంగా శివుని పేరు తీసేసి కృష్ణుని పేరేస్తున్నారు కదా, కనిపిస్తున్న రాకుమారుని పేరేస్తున్నారు. బాబా అంటారు ఆ తండ్రినే మర్చిపోయారు, కావున ఈ నాటకంని ఒక తప్పు ఉన్న నాటకము అని అంటారు. అన్నింటికన్నా పెద్ద పొరపాటు తండ్రిని తెలుసుకోకపోవడమే. ఇంపార్టెంట్ ఇది. భగవంతుణ్ణి మర్చిపోయిన కారణంగా భగవంతుని టోపీ పెట్టుకున్న వాళ్ళందరినీ భగవంతుడని భావిస్తా దేహదారులను కూడా పూజ చేస్తా వచ్చినాం. ఇదే భగవంతుడి నుంచి మనల్ని విముఖం చేసింది. అదే బాబా అంటున్నారు. కాసేపు అతడి నామరూపాలకు అతీతుడంటారు, మరి కాసేపు అతడు కూర్మావతారం, మత్స్యావతారం, కశ్చావతారం అంటారు. కాసేపు రాళ్లల్లో రప్పల్లో ఉన్నారంటారు. మూడు వాళ్ళు చెప్పేటివే, మూడు ఒకదానికొకటి భిన్నం. నామరూపాలకు అతీతుడంటే నామము లేదు, రూపం లేదు. మరి మత్స్యావతారము, కూర్మావతారం ఇవి ఎక్కడి నుంచి పేరు వచ్చింది కదా. సరే, మత్స్యావతారం కూర్మావతారం అనుకుందాంలే అంటే మళ్ళీ ఏం చేస్తారు? కొంచెం సేపు మళ్ళా రాళ్ళల్లో రప్పల్లో అంతట్లో ఉన్నారంటారు. తప్పు పైన తప్పు చేస్తూ వచ్చారు, దానివల్ల మెట్లు కింది దిగుతూ వచ్చారు. తెలుసో తెలియకో ఇండైరెక్ట్గానైనా సరే మనం భగవంతుణ్ణి నిందించిన దానికి దానికి ప్రక్షాళన అవసరం కదా, ఇండైరెక్ట్గానే పొందుతాం. కళలు తగ్గుతూ వచ్చాయి, తమోప్రధానంగా అవుతూ వచ్చారు. డ్రామా అనుసారంగా ఏ తండ్రినైతే ఏ తండ్రి అయితే స్వర్గాన్ని రచిస్తారో, ఏ తండ్రి అయితే భారతదేశాన్ని స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తారో ఆ తండ్రినే రాళ్లల్లో రప్పల్లో వేసేస్తున్నారు. మీరు మెట్లు ఎలా దిగుతూ వచ్చారో ఇప్పుడు బాబా వచ్చి మనకు అర్థం చేయిస్తున్నారు. ఇది ఎవరికీ తెలియదు. డ్రామా అంటే ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఈ ప్రపంచం ఎప్పటి నుండి ప్రారంభమైంది, కొత్త సృష్టి ఎప్పుడుండేది అని ప్రశ్నిస్తే లక్షల సంవత్సరాల క్రితం ఉండేది. ఈ పాత ప్రపంచానికి ఇంకా ఎన్నో సంవత్సరాలు మిగిలి ఉన్నాయి అని భావిస్తారు. దీన్ని అజ్ఞాన అంధకారము అని అంటారు. జ్ఞాన అంజనాన్ని సద్గురువిచ్చాడని, తద్వారా అజ్ఞాన అంధకారం వినాశమైందని గాయనముంది.
రచయిత అయిన తండ్రి తప్పకుండా స్వర్గాన్ని రచిస్తాడు. బాబాయే వచ్చి నరకాన్ని స్వర్గంగా తయారు చేస్తారు. రచయిత అయిన బాబాయే వచ్చి సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని వినిపిస్తారు. బాబా అంతిమంలోనే వస్తారు. సమయం అయితే పడుతుంది కదా, అంతిమంలో వస్తారు. మనకు రోజు జ్ఞానం చెప్పి తన సమానంగా పవిత్రులుగా మనల్ని చేసేకి టైం పడుతుంది కదా. సమయం అయితే పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. ఎంత సమయం అయితే యోగం చేసేందుకు పడుతుందో అంత సమయం జ్ఞానంలో పట్టదు. ఎనభై నాలుగు జన్మల కథ ఎనభై నాలుగు జన్మల కథ ఒక కథలాగా ఉంది. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితం ఎవరి రాజ్యం ఉండేది? లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. ఇప్పుడు ఆ రాజ్యం ఏమైంది? వాళ్ళే కింది దిగుతా దిగుతా ప్రజలపైన ప్రజల యొక్క రాజ్యం అయిపోయింది. ఇప్పుడు పిల్లలైన మీలో మొత్తం జ్ఞానం అంతా ఉంది. మీరెంత సాధారణంగా ఉన్నారు. అజామిలుని వంటి పాపులను, అహల్యలను, అకుబ్జలను బాబా అంటున్నారు, శబరిలను బాబా ఎంత ఉన్నతంగా తయారు చేస్తున్నారు. మీరు ఎలా ఉండేవారు, ఎలా అయిపోయారు అని బాబా చెప్తున్నారు. పాత ప్రపంచం యొక్క పరిస్థితి ఎలా తయారైందో చూడండి అని బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. దేఖ్ తేరీ సంసారికి హాలత్ క్యా హో గయా భగవాన్, కితనా బదల్ గయా ఇన్సాన్ అని పాట పాడతారు. మీ ప్రపంచం మీరు చేసింది ఏమైపోయింది తండ్రి చూడండి అని. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో మనుషులకు తెలియదు. ఇంతకు ముందు మన మాకు ఇవి తెలుసా అని మిమ్మల్ని మీరు మీ హృదయం పైన చేయి వేసుకొని ప్రశ్నించుకోండి. తెలీదు బాబా, మీకు ఇంతకు ముందు ఏమీ తెలీదు తెలీదు ఇప్పుడు అన్నీ తెలుసు. బాబా మళ్ళీ వచ్చి మనకు విశ్వరాజ్యాన్ని ఇస్తున్నారు. విశ్వరాజ్యం అంటే ఎలా ఉంటుందో ఎవరి బుద్ధిలేకి రాదు. విశ్వం అంటే మొత్తం ప్రపంచం. అర్ధకల్పం వరకు ఎవరూ మన నుండి తీసుకోలేని రాజ్యాన్ని బాబా మనకి ఇస్తున్నారు. మరి పిల్లలకి ఎంత సంతోషం ఉండాలి. బాబా నుండి ఎన్నిసార్లు రాజ్యాన్ని తీసుకున్నారు? తండ్రి సత్యమైన వారు, అతడు సత్ టీచర్, సద్గురువు కూడా. ఈ విషయాలు ఇంతకుముందు ఎప్పుడూ మీరు వినలేదు. ఇప్పుడు అర్థసహితంగా మీరు తెలుసుకుంటున్నారు. మీరు పిల్లలు, మరి మీరు తండ్రిని స్మృతి చేయొచ్చు కదా. ఈ రోజుల్లో చిన్నతనంలోనే గురువుల వద్దకు వెళ్తారు. గురువుల చిత్రాన్ని తయారు చేసుకొని మెడలో వేసుకుంటారు, ఇంట్లో పెట్టుకుంటారు. ఇక్కడ అద్భుతం ఏమిటంటే తండ్రియే టీచరు, సద్గురువు, మూడు ఒక్కరే, ముగ్గురు ఒక్కరే. నేను మిమ్మల్ని నాతో పాటు తీసుకెళ్తానని బాబా అంటున్నారు. పవిత్రంగా చేసి తనతో పాటు తన ఇంటికి, మన ఇంటికి తీసుకెళ్తారు.
బాబా ఎంత బాగా చెప్తున్నారు. మీరేం చదువుతున్నారు అని మిమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే కొత్త ప్రపంచంలో రాజ్యాన్ని పొందేందుకు మేము రాజయోగాన్ని అభ్యసిస్తున్నాము అని చెప్పండి. ఇది రాజయోగం. లాయర్ యోగంలో బుద్ధి తప్పకుండా లాయర్ వైపుకే వెళ్తుంది. టీచర్ని తప్పకుండా గుర్తు చేసుకుంటారు. మేము స్వర్గరాజ్యాన్ని పొందేందుకు చదువుకుంటున్నామని మీకు తెలుసు. మిమ్మల్ని ఎవరు చదివిస్తున్నారు? స్వయంగా భగవంతుడైన శివబాబా చదివిస్తున్నారు. వారి పేరు ఒక్కటే, అదే నడుస్తూ వచ్చింది. వారి పేరు శివ. ఈ రథాన్ని ఈ రథం యొక్క పేరు కాదు, నా పేరు శివుడు. శివబాబాను బాబాను శివ అని, రథాన్ని బ్రహ్మ అని అంటారు. ఇది ఎంత అద్భుతమైనదో మీకు తెలుసు. శరీరం అయితే ఒకటే. అతన్ని భాగ్యశాలి రథము అని ఎందుకంటారు? ఎందుకంటే వారిలోకి శివబాబా ప్రవేశిస్తారు. తప్పకుండా వారిలో రెండాత్మలున్నాయి. ఈ విషయం కూడా మీకు మాత్రమే తెలుసు. ఇంకెవ్వరికీ ఈ విషయం గురించిన ఆలోచన కూడా రాదు. భగీరథుడు గంగను తీసుకొచ్చాడు అని చూపిస్తారు. అతడు అతడి పేరుని బాబా అంటారు. అతడు నీళ్ళని తీసుకొచ్చాడా? వాస్తవంగా ఎంత బాగా చెప్తున్నారు చూడండి బాబా. భగీరథుడు నీళ్లు తీసుకొచ్చినారు. వాస్తవికంగా ఏం తీసుకొచ్చాడో మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు జ్ఞాన గంగని. ఎవరు తీసుకొచ్చారో అతడు లేకి బాబా అంటున్నారు, నేను ప్రవేశిస్తాను. బాబాయే చేశారు కదా, మనిషి లేకైతే నీరు ప్రవేశించదు. జటాజూటము నుండి నీరు ఎక్కడైనా ప్రవే వస్తుందా? ఈ విషయాలపైన మనుషులు ఎప్పుడు ఆలోచన కూడా చెయ్యరు. ధర్మమే శక్తి అని కూడా అంటారు. ధర్మంలో శక్తి ఉంటుంది. అన్ని ధర్మాల కన్నా ఏ ధర్మంలో ఎక్కువ శక్తి ఉందో మీరు చెప్పండి. అవును, ఇది సరైనది. ఏదైతే శక్తి ఉందో అదంతా బ్రాహ్మణ ధర్మంలోనే ఉంది. ఇతర ధర్మాల్లో శక్తే లేదు. మీరిప్పుడు బ్రాహ్మణులు. బ్రాహ్మణుల నుండి బాబా అంటున్నారు, బ్రాహ్మణులైన మనకు తండ్రి నుండి శక్తి లభిస్తుంది, ఆస్తి లభిస్తుంది, శక్తి లభిస్తుంది. మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. మీలో ఎంతో శక్తి ఉంది. మేము బ్రాహ్మణ ధర్మానికి చెందిన వాళ్ళము అని మీరు అంటారు. ఈ విషయాలు ఇంకెవ్వరి బుద్ధిలోనూ కూర్చో. విరాట రూపాన్ని తయారు చేసినారు, విశ్వరూప చిత్రాన్ని. కానీ అది కూడా అసంపూర్ణంగానే. దాంట్లో దేవ దేవతలు లేరు, సారీ బాబాను లేరు, బ్రాహ్మణులు లేరు. దేవతలు ముఖంతో సమానము, క్షత్రియులు భుజంతో సమానము, వైశ్యులు కడుపుతో సమానము, శూద్రులు కాళ్లతో సమానమని చూపించినారు. కానీ బ్రాహ్మణులైన పిలకని కానీ లేదా బ్రాహ్మణుల యొక్క తండ్రి అయిన బాబాని కానీ శివబాబాని కానీ వాళ్ళు చూపించలేదు. అదే బాబా అంటున్నారు, ముఖ్యమైనవే లేవు.
అసంపూర్ణంగా ఉంది. ముఖ్యంగా రచయిత మరియు అతడి మొదటి రచన గురించి ఎవరికీ తెలియదు. బాబా రచయిత, బ్రాహ్మణులు పిలక, వీరిలోనే శక్తి ఉంది. కేవలం బాబాను స్మృతి చేయడంతోనే శక్తి లభిస్తుంది. పిల్లలైతే నంబర్ వారుగా తయారవుతున్నారు. మీరు ఈ ప్రపంచంలో సర్వోత్తమమైన బ్రాహ్మణ కుల భూషణులు. మీరు దేవతల కన్నా ఉన్నతమైన వారు. మీకు ఇప్పుడు శక్తి లభిస్తుంది. అందరికన్నా ఎక్కువ శక్తి బ్రాహ్మణ ధర్మంలోనే ఉంది. బ్రాహ్మణులు ఏం చేస్తారు? మొత్తం విశ్వమంతటిని శాంతపరుస్తారు. మీ ధర్మం ఎటువంటిదంటే అని శ్రీమతం ద్వారా అందరికీ సద్గతినిస్తుంది. కావుననే నేను మిమ్మల్ని నాకన్నా ఉన్నతంగా తయారు చేస్తాను అని బాబా అంటారు. మీరు బ్రహ్మాండానికి అధిపతులుగా మరియు మొత్తం విశ్వానికి కూడా అధిపతులుగా అవుతారు. మొత్తం విశ్వమంతటి పైన మీరు రాజ్యం చేస్తారు. భారతదేశం మా దేశమని గాయనం చేస్తారు కదా. కాసేపు మహిమ పాడతారు, మరి కాసేపు భారతదేశం యొక్క పరిస్థితి ఎలా ఉందో చూడండి అని పాడతారు. భారతదేశం ఇంత ఉన్నతంగా ఎప్పుడుండేదో ఎవ్వరికీ తెలియదు. తెలిస్తే ఎవరొచ్చినారు, ఎలా చేసినారు అనేది తెలిస్తే ఇంకా ఉన్నతంగా అయిపోతాం కదా. తెలియదు తెలియదు కాబట్టి బాబా వచ్చి చెప్తున్నారు. స్వర్గ నరకాలు రెండు ఇక్కడే ఉన్నాయని మనుషులు భావిస్తారు. ఎవరి వద్ద అయితే బాగా ధనము, మోటార్లు మొదలైన ఉన్నాయో వారు స్వర్గంలో ఉన్నారు అని భావిస్తారు. స్వర్గం అని కొత్త ప్రపంచాన్నే అంటారు. ఇక్కడ అన్నీ నేర్చుకోవాలి. ఈ సైన్స్ కళ కూడా అక్కడ పనికొస్తుంది. ఈ సైన్స్ విజ్ఞానం కూడా అక్కడ సుఖమిస్తుంది. ఇదే నేర్చుకొని సంస్కారాన్ని తీసుకొని పోతారు, అక్కడ సుఖం ఇస్తుంది. ఇక్కడ వీటన్నింటి ద్వారా అల్పకాలికమైన సుఖం లభిస్తుంది. అక్కడ పిల్లలైన మీకు స్థాయి సుఖం ఉంటుంది. ఇక్కడ అన్నీ నేర్చుకోవాలి. వీటిని బాబా అంటున్నారు సంస్కారాలుగా తీసుకెళ్తారు. ఇవి నేర్చుకునేందుకు కొత్త ఆత్మలేమీ రావు. ఇక్కడి పిల్లలే సైన్స్ నేర్చుకుని అక్కడికి వెళ్తారు. చాలా మేధస్సు కలవారిగా అవుతారు. అన్ని సంస్కారాలను ఆత్మ తీసుకెళ్తుంది. మళ్ళీ ఇవి అక్కడ ఉపయోగపడతాయి. ఇప్పుడు ఇవి అల్పకాలికమైన సుఖాలు. మళ్ళీ ఈ బాంబులు మొదలైనవి అందరినీ వినాశం చేసేస్తాయి. ఈ మృత్యువు లేకుండా శాంతి రాజ్యం ఎలా స్థాపిస్తుంది? మొత్తం ప్రపంచం వినాశమైతేనే కొత్త ప్రపంచ స్థాపన జరుగుతుంది. ఇక్కడ అశాంతి రాజ్యం ఉంది. మొట్టమొదట మేము మా ఇంటికి వెళ్తాం పరంధామానికి, ఆ తర్వాత మళ్ళీ సుఖధామం లేకొస్తామని అర్థం చేసుకునేవారు మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు.
అంతే కదా. ఒకవేళ అర్థమైందంటే నేను ఇంటికి వెళ్తున్నాను అని అర్థమైందంటే సర్దుకుంటాను. నేను నా రాజధానిలో ఉన్నతోన్నతమైన పదవి పొందాలి, వచ్చేస్తోంది ఆ రాజ్యము అంటే పురుషార్థంలో సంలగ్నమవుతాను. అందుకయ్యే బాబా అంటున్నారు నంబర్ వారుగా ఉన్నారు. బాబా సు చెప్తున్నారు సుఖం లేకి రా, బాబా అయితే సుఖం లేకి రానే రారు. ఆయనకు సుఖము లేదు, దుఃఖము లేదు. నాకు కూడా వానప్రస్థ రథమే కావాలి అని బాబా అంటారు. శివ బ్రహ్మ యొక్క రథం అరవై ఏళ్ల తర్వాత వచ్చినారు కదా. భక్తి మార్గంలో కూడా అందరి కోరికల్ని పూర్తి చేస్తాను. భక్తులు తపస్సు, పూజ మొదలైనవి ఎలా చేస్తారో సందేశ సందేశీలకు కూడా చూపించారు. దేవతలను అలంకరించి పూజించి మళ్ళీ సముద్రంలో ముంచేస్తారు. నవరాత్రుల్లోనూ అట్లే చేస్తారు, గణేష్ ఉత్సవాల్లోనూ అట్లే చేస్తారు. ఎంత ఖర్చు అవుతుంది? ఇది ఎప్పటి నుంచి ప్రారంభమైంది? అంత ఖర్చు పేదవాళ్ళకి పాపం భోజనం పెడితే కూడా లాభం ఉంది. ఒకరిద్దరికి ఇల్లులు కట్టించిన పుణ్యం ఉంది. ప్రారంభమైందని వారిని ప్రశ్నిస్తే ఇది పరంపరగా నడుస్తోందంటారు. వారు ఎంతగా భ్రమిస్తున్నారు, ఇదంతా డ్రామాని. నేను మిమ్మల్ని చాలా మధురంగా తయారు చేసేందుకు వచ్చానని బాబా మళ్ళీ మళ్ళీ పిల్లలకు చెప్తున్నారు. ఈ దేవతలు ఎంత మధురంగా ఉన్నారు, ఇప్పుడు మనుషులు ఎంత చేదుగా ఉన్నారు. ఎవరైతే బాబాకు చాలా సహాయం చేశారో వారిని పూజిస్తూ ఉంటారు. మీ పూజ కూడా జరుగుతుంది. మీరు పదవిని కూడా ఉన్నతంగా పొందుతారు. నేను మిమ్మల్ని నాకన్నా ఉన్నతంగా తయారు చేస్తాను. ఇట్లా మాట్లాడుతున్నారు చూడండి బాబా. స్వయంగా బాబాయే అంటున్నారు, ఉన్నతోన్నతుడైన భగవంతునిదే శ్రీమతం. కృష్ణుని మతంని శ్రీమతం అన్నారు. గీతలో కూడా శ్రీమతం అన్న పదం ఉంది. చాలా ప్రసిద్ధమైనది. కృష్ణుడు ఈ సమయంలో బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నాడు. కృష్ణుని ఆత్మ ఈ శరీరం, ఎవరు? బ్రహ్మ బాబా శరీరం. ఈ శరీరంలోకి శివబాబా ప్రవేశించినారు. ఇది ఎంత అద్భుతమైన విషయం. ఇది ఎప్పుడూ ఎవరి బుద్ధిలేకి రాదు. అర్థం చేసుకునే వారికి అర్థం చేయించేందుకు కూడా ఎంతో శ్రమించాలి. బాబా ఎంత బాగా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, రోజు రోజు అర్థం చేయిస్తున్నారు. సర్వోత్తమ బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులని బాబా రాస్తారు. మీరు ఉన్నతోన్నతమైన సేవ చేస్తే మీకు ఈ బహుమతి లభిస్తుంది. మీరు బాబాకు సహాయకులుగా అవుతున్నారు కాబట్టి మీ అందరికీ నంబర్ వార్ పురుషార్థానుసారంగా బహుమతి లభిస్తుంది. మీలో కూడా చాలా శక్తి ఉంది, మీ ద్వారానే కదా బాబా. మీరు మనుషులను స్వర్గానికి అధిపతులుగా తయారు చేయొచ్చు బాబా యొక్క సందేశాన్ని ఇచ్చి.
బాబా అంటున్నారు, స్వర్గాధిపతులుగా చేయడం అంటే స్వయం వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళకు చెప్పడం, ఆత్మ గురించి పరమాత్మ గురించి చెప్తే ఆటోమేటిక్గా స్వర్గాధిపతులుగా అయిపోతారు. ఇది అద్భుతమైన సైన్యం. మీరు ఈ బ్యాడ్జ్ పెట్టుకోలేకపో పెట్టుకోకపోతే మీరు ఆత్మిక మిలిటరీ అని మనుషులు ఎలా అర్థం చేసుకుంటారు? మిలిటరీ వాళ్లకు ఎప్పుడు బ్యాడ్జ్ ఉంటుంది. శివబాబా కొత్త ప్రపంచం యొక్క రచయిత. అక్కడ దేవతల రాజ్యం ఉంటుంది. ఇప్పుడు అది లేదు. మళ్ళీ బాబా మన్మనాభవ అని అంటున్నారు. దేహ సహితంగా సర్వ సంబంధాలను వదిలి నన్నొక్కడే స్మృతి చేసినట్లయితే కృష్ణుడి వంశంలోకి వచ్చేస్తారు. ఇందులో సిగ్గుపడాల్సిన విషయం ఏముంది బ్యాడ్జ్ పెట్టుకునేకి? బాబా స్మృతి ఉంటుంది. ఇతడు కూడా నారాయణ్ణి పూజించేవారు బ్రహ్మబాబా వాళ్ళు. నారాయణ్ణి చిత్రం ఇతడితో పాటు ఉండేది. బ్రహ్మబాబా యొక్క తలదింబి కింద విష్ణు ఫోటో ఉండేది. ఆయన పడుకునే రూమ్లో, బెడ్రూమ్లో విష్ణు ఫోటో ఉండేది. లక్ష్మీ పాదాలొత్తుతున్న విష్ణు ఫోటో బ్రహ్మబాబాకి లౌకికంలోనే ఇష్టమయ్యేది కాదంట. బాబా రమణీకంగా కూడా చెప్పేవాళ్ళు, విష్ణువు ఏం పని చేసినాడు కాళ్ళు వస్తాన్నాయి అని పాదాలు ఒత్తుతుంది. లేదా దాసత్వం యొక్క గుర్తుగా ఆ విధంగా చూపిస్తారంటే దేవతల్లో కూడా దాసత్వం ఉంటుందా? నారి నరకానికి ద్వారం కాదు, నారి నాగిని కాదు, నారి ద్వారా స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి అని బాబా లక్ష్మీనారాయణ నిల్చున్న ఫోటోను చేయించడం జరిగింది. సో ఈ విధమైన విశాల దృక్పథం బ్రహ్మబాబా వాళ్ళకు ఉండేది. నారాయణ చిత్రం అతడితో పాటు ఉండేది. నడుస్తూ తిరుగుతూ అతన్ని చూస్తూ ఉండేవాడు అని బాబా వీరిని గురించి చెప్తూ ఉంటారు. ఇప్పుడు పిల్లలైన మీలో జ్ఞానం ఉంది. బ్యాడ్జ్ తప్పకుండా పెట్టుకోవాలి. మీరు నర నుండి నారాయణుడిగా తయారు చేసేవారు. మీరే రాజయోగాన్ని కూడా నేర్పిస్తారు. మీరు నర నుండి నారాయణుడిగా తయారు చేసే సేవ చేస్తున్నారు. నాలో ఏ అవగుణము లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. పిల్లలైన మీరు బాప్దాదా వద్దకు వస్తారు. శివబాబా తండ్రి, దాదా ఈ యొక్క రథం. బాబా తప్పకుండా రథము ద్వారానే కలుసుకుంటారు కదా. రిఫ్రెష్ అయ్యేందుకు పిల్లలు బాబా వద్దకు వస్తారు. సమ్ముఖంగా కూర్చోవడం ద్వారా స్మృతి కలుగుతుంది. తనతో తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. శివబాబా సమ్ముఖంగా కూర్చున్నప్పుడు బాబా స్మృతి ఎక్కువగా కలగాలి. మీ స్మృతి యాత్రను మీరు అక్కడ కూడా రోజూ పెంచుకోవచ్చు. మనం మన సేవా కేంద్రాలలో, మన ఇళ్లల్లో మన స్మృతి యాత్రను పెంచుకోవచ్చు. కేవలం మధుబన్లోనే కాదు, ఎక్కడికి పోయినా బాబా యొక్క స్మృతి అనేది ఉండాలి. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం, నాలో ఏ అవగుణము లేదు కదా.
ఏ విధంగా దేవతలు మధురంగా ఉంటారో అలా నేను మధురంగా అయ్యానా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. బాబా ఇచ్చే శ్రేష్టాతి శ్రేష్టమైన సలహా పైన నడుస్తూ మీ రాజధానిని స్థాపించుకోవాలి. సేవాదారులుగా అయ్యేందుకు సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని స్మరిస్తూ ఉండాలి. వరదానం: ఈశ్వరీయ సేవాదారులము అనే స్మృతి ద్వారా సహజంగా యోగాన్ని అనుభవం చేసే సహజయోగిగా కండి. ఈశ్వరునికి మేము సేవాదారులు అంటే ఈశ్వరుడు సహజంగానే గుర్తుంటారు. అలాంటి సహజ యోగిలుగా కండి. ఈశ్వరీయ సేవాదారి అనగా ఖుదా లేదా బాబా ఏ సేవనైతే ఇచ్చారో ఆ సేవలో సదా తత్పరులై ఉండేవారు. మాకు స్వయంగా ఖుదాయే సేవనిచ్చారన్న ఈ నశాలో సదా ఉండాలి. కార్యం చేస్తూ కార్యం ఇచ్చిన వారిని ఎప్పుడూ మర్చిపోకూడదు. కర్మణా సేవలో కూడా బాబా డైరెక్షన్ అనుసారంగా చేస్తున్నాం అన్న ఈ స్మృతి ఉన్నట్లయితే సహజంగానే స్మృతిని అనుభవం చేస్తూ సహజ యోగిగా అయిపోతారు. స్లోగన్: సదా ఈశ్వరీయ విద్యార్థి జీవితం యొక్క స్మృతి ఉంటే మాయ సమీపంగా కూడా రాదు. విద్యార్థిని అంటే సదా అర్జించే వాళ్ళు, నేర్చుకోవాలనే పరితపన ఉండేవాళ్ళు. అందుకయ్యే ఈశ్వరుడు మాకు చదువు నేర్పిస్తున్నారు, ఈశ్వరీయ విద్యార్థిని నేను అనేది నాకు జ్ఞాపకంలో ఉంటే మాయ నా దరిదాపులకు కూడా రాదు. అవ్యక్త ప్రేరణ: ఇప్పుడు లగన్ యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసుకోండి. యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోండి. స్థాపనకు నిమిత్తమైన వారు ఎంత జ్వాలా స్వరూపంగా శక్తిశాలిగా అవుతారో అంత వినాశ జ్వాల ప్రత్యక్షమవుతుంది. సంఘటిత రూపంలో జ్వాలారూపం యొక్క స్థితి విశ్వం యొక్క వినాశ కార్యాన్ని సంపన్నం చేస్తుంది. దీనికోసం ప్రతి సేవా కేంద్రంలో విశేషంగా యోగా కార్యక్రమం నడుస్తూ ఉన్నట్లయితే వినాశ జ్వాలకు గాలి తోడవుతుంది. గాలి వీచితే అగ్గి ప్రజ్వలితమవుతుంది కదా. యోగ అగ్ని ద్వారా వినాశ జ్వాల వెలుగుతుంది. జ్వాల ద్వారా జ్వాల ప్రజ్వలితమవుతుంది. యోగం యొక్క జ్వాల ద్వారా వినాశ జ్వాల ప్రజ్వలితమవుతుంది. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.